Praise Lord, hallelujah. మత్తయి సువార్త 14వ అధ్యాయము 25వ వచనం. రాత్రి నాలుగో జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. హల్లెలూయా. చూడు, ఇక్కడ ఏమన్నారంటే, యేసు ప్రభులు వారు సముద్రము మీద నడుస్తూ వస్తున్నారు. హల్లెలూయా. నడుస్తూ వస్తున్నప్పుడు వారు శిష్యులు పేతురు, ఆంద్రియా, ఇంకా అనేక మంది ఆ దోణిలో ఉన్నారు. వాళ్ళు వేటాడుతూ ఉన్నారు. అక్కడ గాలి విపరీతంగా గాలి విసురుతూ సముద్రం కొంచెం కసురుగా ఉంటే యేసు ప్రభులు వారు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళు చూసి నీళ్ళ మీద నడుచుకుని వచ్చేది భూతం అనుకొని చాలా భయపడిపోయారు. చాలా భయపడిపోయి వాళ్ళు ఇంకా ఆ భయపడిపోయారు. యేసు ప్రభు చూసి, నేనే, భయపడకు అన్నాడు. వాళ్ళని భయపడకు అని అన్నప్పుడు ఆ పేతురు కూడా, నేను ప్రభువా, నీవే అయితే నేను కూడా నీటి మీద నడుస్తాను ప్రభువా అన్నాడు. అలాగే అని చెప్పినప్పుడు అతను దోణి దిగి ఆ నీళ్ళ మీద నడవడానికి అనుకున్నాడు. కానీ వెంటనే ఆ గాలిని తిరిగి చూసి, గాలిని చూసి భయపడిపోయాడు. భయపడిపోయిన వెంటనే అతను మునిగిపోయాడు. చూడు, యేసు ప్రభులు వారు నడుస్తున్నారు. యేసు ప్రభులు వారు నడవమన్నాడు, ఇతను నడవాల. కానీ ఏం చూశాడు? యేసు ప్రభులు నడవకుండా గాలిని గమనించాడు. చూడు, మనం కూడా దేవుడు పిలిచినప్పుడు మన చిత్తం ఏదో దేవుడు మన పట్ల నెరవేర్చడానికి పిలిచినప్పుడు మనము అతను లోబడాలి. మరొకటి మరొకటి ఆలోచన పెట్టుకొని వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే నిన్ను సేవకుడుగా పిలుచుకున్నాడా? సేవకుడుగా పని నెరవేర్చు. నిన్ను బాధ నుంచి రక్షించుకున్నాడా? దేవుని గురించి తెలిసిందా? నువ్వు నమ్మకం కలిగి ఉండు. అనేక రోగాల నుంచి పిలుచుకున్నాడా? లేకపోతే నువ్వు నిజమైన దేవుడిని నమ్మి మారు మనసు పొంది నమ్మకం కలిగి ఉన్నావా? ఆ నమ్మకాన్ని కొనసాగించు. నువ్వు మరలా వెనకటి వైపు చూడబాకు. ఇప్పుడు సందేహించాడు. ఎవరు? పేతురు. సందేహించిన వాళ్ళు ఏమయ్యాడు? మునిగిపోయాడు. అలాగే మనము సందేహించుకోను దేవుళ్ళు ముందుకు కొనసాగుకుంటా పోవాలి. చూడు, అప్పుడు యేసు ప్రభుల వారు ఇంకా ప్రభువా ప్రభువా అని పిలిచినప్పుడు పేతురు, యేసు ప్రభు వారు వచ్చి అతన్ని లేపి, ఎందుకు నువ్వు సందేహిస్తీవి అని అడిగాడు. మనము దేవుడు ఏదైతే మనకి నిజంగా నిన్ను ఎలాగ పిలుచుకున్నాడో అందుబట్టి నువ్వు అతను లోబడాలి. నువ్వు మరలా దాని గురించి సందేహించుకోడు. ఇప్పుడు నడవమన్నాడు పేతురుని. ఏం చేయాలి పేతురు? నడవాలా, నీళ్ళ మీద నడవాలా. కానీ ఏం చేశాడు? నడవాల. ఏం చేశాడు? సందేహించాడు. కాబట్టి అతను కొంచెం మునిగిపోయాడు నీటిలో. హల్లెలూయా. చూడు 28వ వచనము. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచిన నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవుమని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోయి సాగి, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహించితివి అతనితో చెప్పాడు. చూడు, సందేహం మనలో ఉండకూడదు, సందేహం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు నిన్ను ఎలాగ నిన్ను ఏర్పరచుకున్నాడు, ఎందుకొరకు ఏర్పరచుకున్నాడా, అందుబట్టి నువ్వు ఏం చేయాల? నమ్మకం కలిగి ఉండాలి. నమ్మకం కలిగి ఉంటే దేవుడు నిన్ను ఫలించే పాత్రగా వాడుకుంటాడు. నీ ఫలించే మనిషిగా నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడే మనం ఏర్పరచుకున్నాడు కాబట్టి మనకు ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనేక విధమైన సమస్యలు చాలా రేగతాయి. కానీ దేవుడు వాటి అన్నిటి నుంచి ఇడిపించేవాడు సమర్థుడు ఎవడంటే దేవుడు. ఎందుకంటే పేతురుని ఇడిపించాడు. అక్కడ నీళ్ళ మునిగిపోతే ఇడిపించాడు, ఆ సముద్రం గాలి చెలరేగితే వాటి నుంచి కూడా ఇడిపించాడు. చూడు ఇక్కడ ఏమంటారు రాయబడిందో 31వ వచనము. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహించితివని అతనితో చెప్పి, వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో నున్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడివే అని చెప్పి ఆయనకు మొక్కిరి. హల్లెలూయా. చూడు, ఎప్పుడు తెలుసుకున్నారు వాళ్ళు నిజంగా దేవుని కుమారుడు? ఎప్పుడు తెలుసుకున్నారంటే ఒకటి ఏం గమనించారంటే నీళ్ళ మీద నడిచింది గమనించారు యేసు ప్రభుల వారు. రెండోది, నేను నడుస్తానన్నప్పుడు నడవమంటే మునిగిపోయినప్పుడు అతను లేపినప్పుడు గమనించారు. రెండోది. మూడోది, అతను ఇంకా గాలి అయిన నిమ్మలం అయిపోయింది. ఈయన గమనించి ఏం చేశారంటే నిజంగా అతను దేవుని కుమారుడే అని గమనించాడు. గమనించి దేవునికి లోబడి వెనక్కి తిరిగి చూడాలి. ఎందుకంటే అనేక శ్రమలు వచ్చినాయి దేవుని పనిలో పేతురుకి, వాళ్ళ విశ్వాసులు, వాళ్ళ దేవునికి వేరుపరుచుకున్న సేవకులకి అనేక సమస్యలు వచ్చినాయి, బాధలు వచ్చాయి, ఇరుకులు ఇబ్బందులు వచ్చినాయి. 12 మంది శిష్యులు ఎవరు కూడా వెనకాడలేదు. కానీ దేవుని పని కొరకై ముందుకు కొనసాగుకుంటూ పోయి అనేక దేశాలు, అనేక ప్రాంతాలు తిరిగి దేవుని సువార్త ప్రకటించి అనేక మంది మారు మనసు పొంది దేవుని రాజ్యానికి సిద్ధపాటుగా చేశారు. హల్లెలూయా.